హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే ఊరు వెళ్తున్నామండి. ఊరు సడన్గా ఏమి అని మీరు అనుకోవచ్చు. ఇంకా అత్తమ్మకి పింఛన్ ఇస్తారు, ఈ రోజే లాస్ట్ అని చెప్పి చెప్పారనమాట.
సో ఇంకా
మా అత్తమ్మ ఒకటే వెళ్ళలేదు ఊరికి అని చెప్పనేసి ఇంకా మా హస్బెండ్ మమ్మల్ని కూడా వెళ్ళమని చెప్పి చెప్పాడనమాట. ఇంకెట్టా ఫెస్టివల్ వస్తుంది కదా అని చెప్పనేసి. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి లంచ్ బాక్స్కి వైట్ రైస్, ఇంక అట్లనే మునక్కాయ సాంబార్ చేశాను. ఇంకా అది పెట్టిచ్చేసాను. ఆయన టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా దోశ వేసేసుకొని సాంబార్ వేసుకొని అట్లా దోశను కూడా తినేసాను అనమాట.
ఇంకా
మా బాబుకి కూడా తినిపించేసాను దోశనే. ఇంకా వాడైతే టీవీలో బొమ్మలు చూస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ నేను చూడండి అప్పటికప్పుడు లగేజ్ సర్దానండి. ఇంకా నా లగేజ్ ఒకటి, ఇంకా అట్లనే బాబుది, ఇంకా మా అత్తమ్మది, అట్లా ముగ్గురిది సర్దేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ఆర్యన్కి అయితే పాలు కాచి ఇంకా అవి చల్లార్చి ఇచ్చేసాను. ఇంకా వాడైతే పాలు తాగుతున్నాడు. ఇంకా బస్ జర్నీ కదా, మధ్యలో ఆకలి అయితే ఎట్లా అని చెప్పనేసి కొన్ని పాలు అయితే కాంచి ఇచ్చాను వాడికి. ఇంకా వాడైతే తాగుతున్నాడు అనమాట. సో ఇంకెక్కడ ఆర్యన్ అయితే పాలు తాగేసాడండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం ఆర్యన్ అని చెప్పని అడుగుతుంటే వాడు అస్సలు వద్దంటున్నాడు. ఎందుకంటే టీవీ పెట్టాను, ఇంకా బొమ్మలు ఉంటే అసలు అమ్మ కూడా అవసరం లేదు, అంత టీవీ పిచ్చండి వాడికి. ఇంకా ఇక్కడ హాయ్ చెప్తున్నానా అంటే హాయ్ చెప్తున్నాడు. ఇంకా అట్లనే గుడ్ మార్నింగ్ అయితే చెప్పాడు. ఇంకా మేమైతే అంత ఇంట్లో పనంతా చేసేసాము. ఇంకా మేము ఊరికైతే బయలుదేరేస్తున్నామండి.
ఇంక ఇక్కడ
అత్తమ్మ అయితే చెక్ చేస్తుంది అన్ని పెట్టుకున్నానా లేదా అని చెప్పనేసి. ఇంకా అన్ని పెట్టుకున్నాంలే అత్తమ్మ అని చెప్తే ఇంకా సర్లే అని చెప్పనేసి ఇంకా ఊరికైతే బయలుదేరేస్తున్నామండి. ఇంకా తిరుపతిలో ఎండలు మామూలుగా లేవు. మేము బయలుదేరేటప్పటికి టైం లెవెన్ అయిపోయింది.
ఇంక
ఈ ఎండకి ఎట్లా పోతామో ఏమో అని చెప్పనేసి అనుకుంటా బయలుదేరుతున్నాను. ఈ బ్యాగులు ఎత్తుకొని, ఇంకా అట్లనే బాబుని తీసుకొని. ఇంక ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తీసుకుందామని చెప్పనేసి ఇంటి దగ్గరే షాప్ ఉంది, ఇంకా అక్కడికైతే వెళ్ళి ఆర్యన్కి కావాల్సినవి తీసుకున్నాను అనమాట. ఇంకా బస్ జర్నీ కదా, బస్సులో ఏమైనా కావాలంటే అప్పటికప్పుడు తీసుకోలేం కదా అని చెప్పనేసి ఇంక ఇక్కడ వాడికి కావాల్సినవి అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ నేను వాడిని ఎత్తుకున్నాను అనమాట. రోడ్లో బండ్లు వస్తున్నాయి కదా అని చెప్పనేసి ఎత్తుకుంటే వాడు పాప పాప అని చెప్పి దిగేస్తున్నాడు. నా పొట్టలో పాప ఉందని చెప్పనేసి నేను ఎత్తుకోకూడదు అని చెప్పని దిగేస్తున్నాడు అనమాట. ఇంకా వాడైతే వాళ్ళ నానమ్మ చెయ్యి వదలలేదు, నానమ్మ దగ్గరే ఉన్నాడు. ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి. ఇంకా వాడు నేను ఎత్తుకుంటా అంటే వద్దు వద్దు అని చెప్పనేసి సీట్లో వాడే సపరేట్గా కూర్చున్నాడు అనమాట.
ఇంకా
మామూలుగానే ఆర్యన్కి బండ్లు పిచ్చి బాగా ఉంది. ఇంక ఇట్లా ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్తే జర్నీని బాగా ఎంజాయ్ చేస్తాడండి. ఇంక ఇక్కడ మేమైతే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఒక బస్సు కూడా లేదు. ఇంక ఇక్కడ ఎక్స్ప్రెస్ ఏదో వచ్చిందని చెప్పనేసి దాన్ని అయితే ఎక్కాం ఫస్ట్. ఇంకా అక్కడికి వెళ్తే సీట్లు అసలు లేనే లేవండి. ఇంకా చాలా ఇరుగ్గా ఉంది. ఇంకా బాబుని తీసుకొని వన్ అవర్ జర్నీ అంటే నా వల్ల అస్సలు కాదని చెప్పనేసి ఇంకా నేనైతే దిగేస్తాను. ఇంకా నెక్స్ట్ పల్లెవెలుగు బస్సు వచ్చింది. ఇంకా మళ్ళీ ఆ బస్సు అయితే ఎక్కానమాట. ఆ బస్సులో సీట్లు ఉన్నాయి. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఆ బస్సులోకి అయితే షిఫ్ట్ అయిపోయాను నేనైతే. ఇంక ఈ బస్సు అయితే మనకి ఊర్లోనే ఆపుతుందిలే అని చెప్పనేసి ఆ బస్సు అయితే ఎక్కేసామండి. ఇంక ఇక్కడ మా వాడు చూడండి, ఎత్తుకుంటానంటే అసలు రాడు, కొంచెం దూరమే లేండి, మళ్ళీ నాకు చుక్కలు చూపించాడు. ఇంక ఇక్కడ బస్సు అయితే కదిలేసిందండి. మా ఊరికి journey one and half hour అట్లా పడుతుందండి. అంటే మామూలుగా తిరుపతి నుంచి ఊరికి వెళ్ళేటప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుంది. ఎందుకంటే మధ్యలో ఘాట్ రోడ్ ఉంది, ఇంకా అక్కడ బాగా మిట్టుంది, ఇంకా దానివల్ల కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా మా ఊరు నుంచి మళ్ళీ తిరుపతికి రావాలంటే వన్ అవర్ అయితే పడుతుందండి. ఎందుకంటే డౌన్ కదా, ఇంకా దానివల్ల బాగా ఫాస్ట్గా వచ్చేస్తుంది బస్సు కానీ బైక్ కానీ ఏదైనా.
ఎక్కడికి పోతున్నాము? అమ్మమ్మ వాళ్ళ ఇంటికా? చెప్ప అమ్మమ్మ, చెప్ప మామ, అత్త. ఎక్కడికి? డాడీ ఎక్కడికి వెళ్ళినాడు? పెద్దనాన్న, అమ్మ ఊరికి వెళ్తున్నామా? ఓకే, హాయ్ చెప్ప. Hi, I love you చెప్పవా? I love you. సరే.
ఇంక ఇక్కడ చూసారు కదా ఆర్యన్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు ఇట్లా బస్ జర్నీని కానీ ఏదైనా జర్నీ అంటే వాడు బాగా ఎంజాయ్ చేస్తాడండి. ఇంకా కొంతమంది పిల్లలు బాగా క్రాంకీ అయిపోతారు కదా, బట్ కానీ వీడు అట్లేం కాదు. బట్ కానీ నాకు బస్ జర్నీ అస్సలు పట్టదండి, నాకు ఎక్కువ బైక్లోనే వెళ్తాను నేను. ఇంకా ఏదో కొన్నిసార్లే ఇట్లా బస్సులో అయితే వెళ్తానండి. బస్ అంటే నా వల్ల కానే కాదు అసలు. ఇంక ఇక్కడ వీడు అప్పుడే తిరుపతి కూడా దాటలేదు, అప్పుడే వాటర్ తాగడం స్టార్ట్ చేసినాడు. ఇంక ఇంటికి వెళ్ళేలోపు ఈ బాటిల్ మొత్తం లేపేశాడండి. ఏం చేస్తావు, ఎండలు అట్టున్నాయి మరి, పెద్దవాళ్ళ వల్లే కాలేదు, ఇంక వాడేం చేస్తాడు మరి. ఇంక ఇక్కడ బస్సులో అయితే సాంగ్స్ పెట్టారండి. ఇంక వాడైతే డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశాడు. అసలు నా ఒళ్ళో నుంచి దిగలేదండి, నాకు చుక్కలు చూపించినాడు. రేపట్లో పాప ఉందిరా అట్లా ఎగరకూడదు అంటే కూడా ఒప్పుకోడు. నాన్నమ్మ దగ్గరికి వెళ్ళు అంటే అస్సలు వెళ్ళడు. ఇంకా అమ్మ అమ్మ అని చెప్పనేసి నా దగ్గరే కూర్చున్నాడు. ఇంకా సర్లే అని చెప్పనేసి వాడిని అయితే ఇంకా నా ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అపార్ట్మెంట్లో మేము కూడా ఒక ఫ్లాట్ తీసుకోవాలని చెప్పనేసి అనుకున్నాము. ఇంకా కానీ మా హస్బెండ్ ఆఫీస్కి వాటికి దూరం అని చెప్పనేసి మళ్ళీ వద్దనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఘాట్ రోడ్లకైతే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ బస్సు అయితే ఎంత స్లోగా పోతుందో అండి, ఎందుకంటే మిట్ట కాబట్టి చాలా స్లోగా పోతుంది. ఇంక ఇక్కడ మా వాడికి అప్పుడే ఆకలేసినట్టుంది, అమ్మ అప్ప అప్ప అని అడిగాడనమాట. ఇంక అందుకోసం అని చెప్పనేసి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా అవైతే ఇచ్చాను. ఇంక ఇక్కడ చూడండి వాడు అలసిపోయినట్టు పడుకున్నాడు. ఇంకా ఏమైంది ఆర్యన్ అంటే నన్ను గిచ్చుతున్నాడు అనమాట. సో ఇంక ఇక్కడ ఘాట్ రోడ్ అయితే దాటేసుకున్నాము. ఇంకా మేము బాక్రాపేట దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా బాక్రాపేట నుంచి మా విలేజ్కి ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. ఇంక ఈ లగేజ్ ఆర్యన్ని తీసుకొని వెళ్ళడం కష్టం కదా, ఇంకా అందుకోసం అని చెప్పనేసి మా తమ్ముడికైతే ముందుగానే ఫోన్ చేసేసాను, నువ్వు బస్ దిగే చోటికి రా అని చెప్పనేసి. ఇంకా వాడైతే అక్కడికి వస్తాను అని చెప్పి చెప్పాడనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి
ఈ బాక్రాపేట నుంచినే అండి తలకోనకైతే వెళ్ళేది. ఇంకా నేను తలకోనకి వెళ్ళే రూట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి బాక్రాపేటలకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ తలకోన అని రాశారు చూడండి, అక్కడ మెన్షన్ చేశారు. సో అట్లా వెళ్తే తలకోన అయితే వస్తుంది.
సో ఇంక ఇక్కడ రోడ్లు చూసారు ఎంత గజిబిజిగా ఉన్నాయో. ఇక్కడ ఫోర్ వే రోడ్ అయితే పడుతుందండి, దానివల్ల ఇట్లా గజిబిజిగా ఉంది. ఇంకా మా విలేజ్ని అయితే అస్సలు గుర్తుపట్టలేమండి, ఎందుకంటే ఇంకా రోడ్డుకి ఆ వైపు ఈ వైపు ఉండే ఇల్లులన్నీ కొట్టేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా బావి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ మా మడిని కూడా చూపిస్తారండి. మేము మడి కూడా నాటామన్నమాట. ఇంకా మడి అయితే పండింది, ఇంకా పండగ పోతానే కొయ్యాలి అని చెప్పనేసి మా అమ్మ చెప్పిందనమాట. అక్కడ కనిపిస్తుంది ఎల్లోగా, అదే అండి మా పొలము. ఇంకా అక్కడ మడి అయితే పండిపోయింది. ఇంక అట్లా అది కూడా ఒక చిన్న క్లిప్ తీశాను. ఇంకా మా విలేజ్లోకి అయితే ఎంటర్ అవుతామండి. అసలు చూడండి రోడ్డు పని అయితే ఫుల్గా జరుగుతుంది, డ్యాములు కడుతున్నారు. ఇంకా అట్లనే ఫ్లై ఇక్కడ మా ఊర్లోనే ఫ్లైఓవర్ కూడా వస్తుందన్నమాట, బ్రిడ్జ్ లాగా. సో చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. మా అత్తమ్మ అందుకే ఒకటే నేను రాలేను అని చెప్పి చెప్తాదనమాట. ఇంకా మేమైతే బస్సు అయితే దిగేసాము. ఇంక బస్సు అయితే అట్లా వెళ్తుంది. ఇంక ఇక్కడ మా తమ్ముడు అయితే మేము బస్సు దిగి దిగంగానే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. ఇంకా మా వాడు చూడండి వాళ్ళ మామయ్యని చూడగానే బండి అయితే ఎక్కేసాడు. ఇంక ఇక్కడ ఫస్ట్ అత్తమ్మ నువ్వు వెళ్ళు అని చెప్పంటే మా అత్తమ్మ వద్దులే నువ్వు వాడు వెళ్ళండి, నేను చిన్నగా నడుచుకుంటూ వస్తాను, మళ్ళీ రమ్మని చెప్పని అయితే చెప్పింది మా తమ్ముడిని అత్తమ్మ. ఇంక ఇక్కడ నేనైతే ఒక బ్యాగ్ తీసుకొని ఇంక అట్లనే ఆర్యన్ని తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మా విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి.
విలేజ్లో ఎండలు తక్కువ ఉంటాయని చెప్పని అనుకున్నాను కానీ బట్ కానీ ఇక్కడ కూడా అస్సలు ఎండలు మామూలుగా లేవండి. నాకైతే ఫుల్ దప్పికేసేసింది. ఇంకా మా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ వాడైతే దిగేసి నేరుగా అమ్మమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఇంకా మా అమ్మ ఆనందానికి అస్సలు హద్దులే ఉండవు.
ఇంక నేనైతే
అయితే అంటున్నాను అమ్మ కాస్త నన్ను కూడా పట్టించుకో అని చెప్పనేసి, మా అమ్మ నిన్నేందు పట్టించుకునేది అని చెప్పనేసి వాడిని అయితే ఎత్తుకొని వెళ్తుంది.
ఇంక
ఇక్కడ మా అమ్మ మల్లెపూలు ఏమో కోస్తా అన్నట్టుంది పాపము. ఇంకా మనమని చూస్తూనే వచ్చింది. ఇంకా పూలు పెరికేది కూడా ఆపేసి ఇంకా నేనైతే అమ్మ వాటర్ ఇవ్వమ్మ నాకు ఫుల్ దప్పికుందని చెప్పనేసి అన్నాను అనమాట. ఇంకా వాటర్ అయితే తాగానే ఇంకా మా వాడు చూడండి వచ్చి రాకనే బొమ్మలతో ఆటలాడుతున్నాడు. ఇంకా మా తమ్ముడు తిరుమలకి వెళ్ళినప్పుడు తెచ్చాడంట ఇవి. ఇంకా వాడికి ఇస్తే వాడైతే ఫుల్గా ఆ బొమ్మలతో ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఇంకా అట్లా అమ్మమ్మ మనవడు అయితే ముచ్చట్లు పెట్టుకున్నారు.
ఇంక ఇక్కడ మా అమ్మ వచ్చేసి అన్నం తింటారా పెట్టిచ్చేస్తాను అని చెప్పి చెప్పింది. వద్దమ్మ కాసేపు వెయిట్ చేయి తల్లి అని చెప్పనేసి ఇంక అట్లా కూర్చున్నాను. ఇంక ఇక్కడ మా అత్తమ్మ కూడా వచ్చేసింది అనమాట.
ఇంకా
మేము వస్తామని చెప్పనేసి ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టింది. ఇంకా కడుపు నిండా ఆ వాటర్ తాగేసాను. ఇంకా నాకు అన్నం అస్సలు తినబుద్ధి కాలేదమ్మా అంటే అంతేం లేదులే తిను అని చెప్పి చెప్పింది అనమాట. ఇంక ఇక్కడ వైట్ రైస్ ఇంక అట్లనే పుదీనా పచ్చడి చిక్కుడుకాయ తాలింపు అయితే చేసింది. ఇంక అట్లా అందరం పెట్టేసుకొని తింటున్నాం అనమాట. ఇంకా ఆర్యన్కి తినిపిస్తానంటే వాడు ఒట్టన్నమే కావాలంట, కూరన్నం కలిపితే వద్దంటున్నాడు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి వాడికి అట్లా కొంచెం అన్నం తినిపించేసాను. ఇంకా ఆర్యన్ ఉయ్యాలు కావాలని చెప్పని అడిగాడు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇంకా వాళ్ళ అమ్మమ్మ మామయ్య అయితే వాడి కోసం ఉయ్యాలైతే కడుతున్నారండి. కట్టేసి ఇంక చూడండి వాడిని కొంతసేపు అట్లా పడుకోబెట్టి ఊపారు. వాడు నిద్రపోతాడు అనుకున్నాను, బట్ కానీ నిద్రపోలేదండి. అట్లా ఉయ్యాలు పిచ్చి. ఇంకా నేను తిరుపతిలో అయితే ఉయ్యాల్లో వేయడం మానేశాను. ఇప్పుడు పక్ అంటే బెడ్ పైన పడుకోబెట్టేస్తున్నాను. దానికోసం ఉయ్యాలకు బాగా బెక్కుపడిపోయినాడు. ఇంక అట్లా వాడిని కొంతసేపు ఉయ్యాల్లో అయితే ఊపేసాము. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే మల్లెపూలు వస్తుందండి.
చాలా పెద్ద చెట్టు అండి. ఇంకా ఇది
అప్పటికప్పుడు కోయలేం కదా, ఇంకా అందుకోసం అని చెప్పనేసి మా అమ్మ వ- మధ్యాహ్నం ఒకటి నుంచి స్టార్ట్ చేస్తుంది పూలు కోయడము. అవి కోసే గుందికి త్రీ థర్టీ అట్లా అయిపోతుంది. అవి కోసి మళ్ళీ వాటిని అమ్ముతుంది అనమాట. ఇంకా చాలా పూలు ఉన్నాయి కదా, అంటే ఎన్నెన్ని పెట్టుకుంటామని చెప్పనేసి మేమైతే అమ్మేస్తామండి. ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఇంకా చూడండి పూలన్నీ కోసింది. ఇంకా దాంట్లో అంటే వాడిపిన పూలు ఇంకా అట్లనే ఆకులు అవన్నీ మిస్ అయ్యి వచ్చేసి ఉంటాయి కదా, ఇంకా అవి ఏర్పిచ్చు అని చెప్పి చెప్పిందనమాట. ఇంక నేనైతే అవి ఏర్పిస్తున్నాను. మా అమ్మ ఇంకొక చెట్లో మల్లెపూలు కాసాయి, అవి కూడా కోసుకొని వస్తాను అని చెప్పి చెప్పింది. ఇంకొక చెట్టు అంటే అది గుండె మల్లెపూలు అండి. ఇంకా ఆ చెట్టు అయితే నేను నాటాను అనమాట. ఇంకా అవే అండి ఈ పూలు. సో ఇవి కొన్నే కాసాయి అని చెప్పనేసి ఇంకా అవి కూడా పెరుక్కొని వచ్చిందనమాట. ఇంకా అవైతే మా అమ్మ తీసుకెళ్తుంది అమ్మకి. ఇంక ఇక్కడ మేమైతే గొట్టిగలకి వెళ్తున్నామండి, పని ఉంది బ్యాంకు దగ్గర అని చెప్పనేసి. ఇంకా ఆర్యన్ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంక ఇక్కడ వాళ్ళకైతే బాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా సర్లే అని చెప్పనేసి నేను మా తమ్ముడు ఇంకా ఆర్యన్ అయితే మళ్ళీ గొట్టిగలకి అయితే బయలుదేరేస్తున్నామండి. ఇంక ఇక్కడ మా అత్తమ్మ ఎక్కడ అని చెప్పని మీరు అనుకోవచ్చు. అత్తమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి పెద్ద డిఫరెన్స్ లేదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. ఇంకా అత్తమ్మకి పింఛని రేపిస్తామని చెప్పారు. ఆఫ్టర్నూన్ వరకు ఇచ్చాము ఈరోజు, రేపిస్తాము అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పనేసి బ్యాంక్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇక్కడ గొట్టిగలకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ బ్యాంక్ దగ్గర పని అయితే చూసుకున్నాము. ఇక్కడ ఒక పని అయింది, ఇంకొక పని కాలేదు, ఇంక మళ్ళీ రేపు రావాలి అని చెప్పి చెప్పారు. ఇంక సర్లే అని చెప్పనేసి ఆ పని చూసుకొని ఇక్కడ గొట్టిగల్లో బేకరీ ఉందండి, బాగుంటుంది ఇక్కడ స్వీట్స్ కానీ ఏవైనా కూడా. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇక్కడ కొన్ని స్నాక్స్ అవి తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. ఇంకా ఆర్యన్ అయితే ఏం కావాలి అంటే వాడు కేక్ కావాలని చెప్పాడు. వాడు అంత ఇష్టం అంటే కేక్ అంటే. ఇంకా వాడి కోసం కేక్ తీసుకున్నాను. ఇంకా అట్లనే బాదం పాలు, ఇంకా అట్లనే మా తమ్ముడికి నాకు కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అవి తీసేసుకొని ఇంకా మేము ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంకా ఇక్కడ గొట్టిగల్లో ఆ బేకరీలో వెజ్ పఫ్ కానీ ఎగ్ పఫ్ కానీ చాలా బాగా చేస్తారు. ఇంకా ఎగ్ పఫ్ తీసుకుందామంటే మా అమ్మ ఇల్లు క్లీనింగ్ చేస్తుంది ఉగాదికి. ఇంకా ఎగ్ పఫ్ తీసుకొని పోతే తంతదని చెప్పనేసి వెజ్ పఫ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అట్లా దాన్ని తినేసాను. ఆర్యన్ వచ్చేసి బాదం పాలు అయితే తాగాడు. ఇంకా అట్లనే కొంచెం కేక్ తిన్నాడనమాట.
ఇంక ఇక్కడ ఆర్యన్ చూడండి, బాదం పాలు తాగి కడుపు చల్లబడింది. ఇంకా అట్లనే ఉయ్యాల పడుకొని నిద్రపోతున్నాడు అనమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఆర్యన్ అయితే పడుకున్నాడు. ఇంకా నేను కూడా కొద్దిసేపు అట్లా పడుకుందామని చెప్పనేసి ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.